రాష్ట్రంలో అధికారంలో ఉన్న వైసీపీ ఎన్డీఏ కూటమిలో లేకపోయినా పరోక్షంగా బీజేపీకి మద్దతు పలుకుతూనే ఉంది. మరోవైపు టీడీపీ గతంలో ఎన్డీఏ కూటమిలో ఉండగా జనసేన ఇప్పటికే భాగస్వామ్య పార్టీగా ఉంది. ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో జట్టు కట్టిన రెండు పార్టీలు బీజేపీని తమతో కలుపుకోవాలని ప్లాన్స్ వేసింది. అయితే కూటమిలో చేరడం వల్ల ప్రజల్లోకి ప్రతికూల సంకేతాలు వెళ్తాయన్న ఉద్దేశంతో ఇన్నాళ్లు పొత్తులపై మౌనం వహిస్తూ వచ్చింది బీజేపీ. కానీ తాజాగా పొత్తులపై బీజేపీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టే ఉందని వార్తలు వస్తున్నాయి. అయితే జనసేనకు టీడీపీ 24 సీట్లు ఇవ్వటంతో ఇది ఏపీలో పెద్ద కాకే రేపింది. ముఖ్యంగా జనసేన నాయకులు, కార్యకర్తల్లో ఈ నిర్ణయం నిరాశ కలిగిస్తోంది. మరికొన్ని సీట్లు ఇస్తే బాగుండని వారు ఎదురు చూస్తున్నారు. అయితే సీట్ల పంపకాలు పూర్తిగా తేలాలంటే బీజేపీ సంగతి తేలాలి. జనసేనతో పొత్తులో ఉన్న బీజేపీ టీడీపీతో కలిసే విషయంలో మాత్రం ఎటూ తేల్చకుండా ఉంది. అయితే అఫీషియల్గా పొత్తుపై ప్రకటన చేయకపోయినా అనఫీషియల్గా మాత్రం పొత్తు ఫిక్స్ అయిపోయిందని వార్తలు వస్తున్నాయి. అందుకే టీడీపీ అధినేత చంద్రబాబు, జనసేన అధినేత pawankalyan ఢిల్లీకి వెళ్తున్నారు. టీడీపీ జనసేన కూటమితో బీజేపీ పొత్తు ఉంటుందా లేదా అన్న దానిపై జనాల్లో ఆసక్తి ఉంది. అలాగే బీజేపీతో ఎలాగైనా పొత్తు పెట్టుకోవాలని టీడీపీ జనసేన కూటమి తెగ ఉవ్విళ్లూరుతోంది. 2014 ఫలితాలు రిపీట్ కాబోతున్నాయని, జగన్ను చిత్తు చిత్తుగా ఓడిస్తామని కలలు కంటున్నాయి. ఈ నేపథ్యంలో టీడీపీ అధినేత చంద్రబాబుకు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్కు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చేందుకు రెడీ అయింది బీజేపీ అధిష్టానం. టీడీపీ జనసేనతో పొత్తు లేకుండా ఒంటరిగానే ఎన్నికలకు వెళ్లాలని నిర్ణయించినట్టు సమాచారం. సీట్ల ప్రకటన విషయంలో చంద్రబాబు తీరుతో బీజేపీ అధిష్టానం ఆలోచనలో పడ్డట్టు చర్చ జరుగుతోంది. సర్వేలన్నిటిలో వైసీపీ వస్తుందని చెబుతుండటంతో పొత్తుపై ఢిల్లీ బీజేపీ పెద్దలు వెనక్కి తగ్గారని టాక్. మరోపక్క ఎన్డీఏలో చేరే అంశంపై చంద్రబాబు క్లారిటీ ఇవ్వలేనందునే బీజేపీ ఈ నిర్ణయానికి వచ్చిందని అంటున్నారు. ఇప్పటికే టీడీపీ జనసేన పొత్తుతో టికెట్టు రాని ఆశావాహులు అగ్గి మీద గుగ్గిలమవుతున్నారు. ఈ నేపథ్యంలో టికెట్టు దక్కని వారు 20 నుండి 30 మంది వరకు బీజేపీతో టచ్లో ఉన్నారని టాక్. వాళ్ళందరినీ పార్టీలో చేర్చుకుంటే 15% ఓటు షేర్ సంపాదించవచ్చని బీజేపీ పెద్దలు భావిస్తున్నారట. ఇలాంటి మంచి ఛాన్స్ ఉన్నప్పుడు టీడీపీతో పొత్తు పెట్టుకుని చంద్రబాబు బలాన్ని పెంచడం ఎందుకని బీజేపీ భావిస్తుందని సమాచారం. ఈ నేపథ్యంలో 2024 ఎన్నికల్లో ఒంటరిగానే బరిలోకి దిగాలని బీజేపీ నిర్ణయించినట్టు టాక్. రేపో మాపో దీనిపై అధికారిక ప్రకటన చేసి చంద్రబాబు పవన్లకు గట్టి షాక్ ఇవ్వబోతోందా అన్న డౌట్లు మొదలయ్యాయి. ఇదిలా ఉండగా 195 లోక్సభ స్థానాలకు అభ్యర్థులను ప్రకటించిన బీజేపీ ఆంధ్రప్రదేశ్లో ఒక్క స్థానానికి అభ్యర్థిని ప్రకటించలేదు. తొలి జాబితాలో 28 మంది మహిళలకు, 34 మంది మంత్రులకు, 47 మంది యువతీ యువకులకు స్థానాలు దక్కాయి. 57 మంది ఓబీసీలు, 34 మంది మంత్రులు, ఇద్దరు ముఖ్యమంత్రులు చోటు దక్కించుకున్నారు. ఈ జాబితాలో ఎస్సీలకు 27, ఎస్టీలకు 18 స్థానాలు దక్కాయి. బెంగాల్కు 20 స్థానాలు, మధ్యప్రదేశ్కు 24 స్థానాలు, గుజరాత్కు 15 స్థానాలు, రాజస్థాన్కు 15 స్థానాలు, కేరళకు 12 స్థానాలు, తెలంగాణకు 9 స్థానాలు దక్కాయి. తొలి జాబితాలో భాగంగా 16 రాష్ట్రాలు, 2 కేంద్రపాలిత ప్రాంతాలలో సీట్లను బీజేపీ ప్రకటించింది. వారణాసి నుంచి వరుసగా మూడోసారి ప్రధాని నరేంద్ర మోడీ పోటీ చేయబోతున్నారు. తోటి తెలుగు రాష్ట్రం తెలంగాణలో 9 మంది అభ్యర్థులను ప్రకటించినా ఏపీ వైపు మాత్రం చూడలేదు బీజేపీ. గత కొన్ని రోజులుగా జరుగుతున్న పరిణామాలను బట్టి చూస్తే chandrababuను, ఆయన్ను గుడ్డిగా సమర్థిస్తున్న pawankalyanను బీజేపీ అగ్రనాయకత్వం లైట్ తీసుకుంటున్నట్టే కనిపిస్తోంది. పొత్తు లేకుండా ఒంటరిగా వెళదామనే ఆలోచన కమల దళపతుల్లో ఉందని విశ్లేషణలు వినిపిస్తున్నాయి. కానీ ఆ పార్టీ ఏపీ నేతలు మాత్రం పొత్తు కోసం ఉబలాట పడుతున్నారు. పొత్తుల గురించి ఆలోచించకుండా సొంతంగా బలపడేందుకు వ్యూహాలను రచించాలి. ఇక పొత్తులపై ఎవరూ మాట్లాడవద్దని ఆదేశించినట్టు సమాచారం. దీంతో ఇక దాదాపు టీడీపీతో బీజేపీ కలిసే అవకాశాలు కనిపించటం లేదనే చర్చ మొదలైంది. ఇటు ఏపీలో మాత్రం 1-2 రోజుల్లోనే పొత్తు ఖరారవుతుందనే ప్రచారం సాగింది. ఈ సమయంలోనే బీజేపీ కేంద్ర నాయకత్వం స్పష్టత కోసం శివప్రకాష్ జీని రంగంలోకి దింపింది. దీంతో చివరి నిమిషంలో అనూహ్యంగా నిర్ణయాలు మారితే మినహా 2014 తరహా పొత్తులు ఈ ఎన్నికల్లో సాధ్యమయ్యే అవకాశం లేదు. బీజేపీ టీడీపీ మధ్య పొత్తు కోసం ప్రయత్నించిన పవన్ ఇప్పుడు ఏం చేయబోతున్నారనేది రాజకీయంగా ఆసక్తికరంగా మారుతోంది. బీజేపీ పొత్తుపై సుముఖంగా లేరని వార్తలు వస్తున్న తరుణంలో పవన్ చేసిన వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి. ఏపీని కాపాడుకునేందుకే ఇతర పార్టీలతో జనసేన పొత్తు కుదుర్చుకుంటుందని పవన్ గతంలో అన్నారు. ఎన్నికల్లో ప్రతిపక్షాల మధ్య ఓట్లు చీలితే వైసీపీకి లాభం. అలా జరగకుండా ఉండాలనే పొత్తు కుదుర్చుకోవాలని నిర్ణయించుకున్నా. అయితే అదంతా సులభంగా జరగలేదు. పొత్తు కోసం వెళ్లి జాతీయ నాయకత్వంతో ఎన్ని తిట్లు తిన్నానో నాకు తెలుసు. ఒప్పించేందుకు చాలా కష్టపడ్డా, అవమానాలను భరించా. అయితే నా లాభం కోసం పొత్తును ఆశించలేదు. ఏపీ భవిష్యత్తు కోసం ఆలోచించా. అందుకే తిట్టినా భరించా. టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి ఉండాలని కోరుకున్నా. రాష్ట్ర బాగు కోసం అన్నీ భరించా అని కార్యకర్తల సమావేశంలో చెప్పారు పవన్. అయితే పవన్ ఎంత ప్రయత్నించినా పొత్తుపై సయోధ్య కుదరలేదా అన్న సందేహాలతో కూడిన వార్తలు వైరల్ అవుతున్నాయి. ఈ డౌట్లు నిజమేనా అన్నట్టు ఏపీ చీఫ్ పురంధేశ్వరి కామెంట్స్ ఉన్నాయి. అభ్యర్థుల ఎంపికపై కసరత్తులు చేశామని, 175 అసెంబ్లీ, 25 లోక్సభ స్థానాల్లో అభ్యర్థుల ఎంపిక ప్రక్రియను చేపట్టామంటూ పురంధేశ్వరి ప్రకటన చేశారు. 26 జిల్లాలు, 175 అసెంబ్లీ స్థానాల్లో రాజకీయ, సామాజిక పరిస్థితులపై ఆరా తీశాం.
అభ్యర్థుల ఎంపిక, సామాజిక సమీకరణ సహా అన్ని అంశాలపై చర్చించాం. సేకరించిన సమాచారాన్ని క్రోడీకరించి జాతీయ నాయకత్వానికి నివేదిస్తాం. పార్టీ పార్లమెంటరీ బోర్డులో చర్చిస్తారు, నిర్ణయిస్తారు. పొత్తులు సహా ఎలాంటి నిర్ణయమైనా పార్టీ హైకమాండే అని ఆమె స్పష్టం చేశారు. అయితే టీడీపీ, జనసేన అధినేతలు ఢిల్లీ ప్రయాణమయ్యారు కాబట్టి అక్కడ ఏదైనా జరగొచ్చు అన్న వార్తలు మరోవైపు వస్తున్నాయి. ఇరు పార్టీల అధినేతలు బీజేపీ అగ్రనేత అమిత్ షా, బీజేపీ అధ్యక్షుడు జేపీ నడ్డాతో భేటీ అవుతున్నారని తెలుస్తోంది. బీజేపీతో పొత్తు కారణంగానే తాను తక్కువ సీట్లు తీసుకుంటున్నానని పవన్ అన్నారు. అందువల్ల బీజేపీకి ఎన్ని సీట్లు ఇస్తున్నారనేది ఆసక్తిగా మారింది. ప్రస్తుతం ఏపీలో బీజేపీకి ఒక్క సీటూ లేదు. ఓట్లు కూడా 1% కంటే తక్కువే. అయినా కేంద్రంలో మళ్లీ బీజేపీ వస్తుందనే అంచనా ఉండటంతో ఏపీలో కూడా బీజేపీకి ఎక్కువ ప్రాధాన్యం ఇస్తోంది ఈ కూటమి. అయితే ఏపీ ప్రజలు మాత్రం బీజేపీకి అనుకూలంగా లేరని తెలుస్తోంది. కారణం విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరించాలని అనుకోవడం, విభజన హామీలు నెరవేర్చకపోవడం, అసలు ఆ పార్టీకి ఏపీలో అవకాశాలు లేకపోవడం వంటి అంశాలు కనిపిస్తున్నాయి. బీజేపీకి 9 అసెంబ్లీ, 5 లోక్సభ స్థానాలు కేటాయిస్తారనే ప్రచారం జరుగుతోంది. దీనిపై అధికారిక ప్రకటన వస్తే తప్ప నిజమేంటన్నది తెలియదు. ఒకవేళ బీజేపీ ఇదే కూటమితో కలిస్తే రేపు ఎన్నికల్లో ఈ కూటమి అధికారంలోకి రాకపోతే అప్పుడు అది కమలం పార్టీకి సమస్య కాగలదు. ప్రస్తుతం బీజేపీకి వైసీపీ బయట నుంచి మద్దతు ఇస్తోంది. రేపు మళ్లీ వైసీపీ అధికారంలోకి వస్తే ఆ పార్టీ నుంచి బీజేపీకి మళ్లీ బయట నుంచి మద్దతు దక్కే అవకాశాలు ఉన్నా టీడీపీ కూటమితో కలిసిందనే విమర్శను బీజేపీ ఎదుర్కోవాల్సి వస్తోంది. మరి వీటన్నిటినీ అధిగమించి పొత్తుకు బీజేపీ ఓకే చెబుతుందా అన్నది డౌట్. చూడాలి మరి బీజేపీ అధిష్టానం ఏం చేస్తుందో.